అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సీఎంగా ఉన్నప్పుడు అధికారం చేతిలో ఉంది కాబట్టి, వ్యవస్థలన్నీ ఆయన కంట్రోల్లోనే ఉన్నాయి కాబట్టి ఆయన ఎన్ని తప్పులు చేసినా కేవలం టీడీపీ వాళ్ళు లేదంటే టీడీపీ మీడియానో బయట పెడితే పెట్టేవాళ్ళు, దాన్ని వాళ్ళు కవర్ చేసుకునేవాళ్ళు, ప్రజలను మభ్యపెట్టేవాళ్ళు, మాయ చేసేవాళ్ళు. ఉదాహరణకు రిషికొండ ప్యాలెస్ ఉంది. రిషికొండ ప్యాలెస్ మనకు తెలుసు, అక్కడ తప్పు జరుగుతుందని మన అందరికీ గత మూడు సంవత్సరాల నుంచి తెలుసు కదా, మీకు తెలుసు, నాకు తెలుసు. అక్కడ ఏదో తప్పు జరుగుతుంది, అందుకే అక్కడ రహస్యంగా ఉంచారు, అందుకే లోపలికి ఎవరికి వెళ్ళనీయట్లేదు, పర్యావరణ అనుమతులు లేవనే సంగతి తెలిసింది, జీ జీవీఎంసీ పర్మిషన్స్ పూర్తి స్థాయిలో అక్రమంగా ఇచ్చారని తెలిసింది, అటవీ శాఖ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేవని తెలిసింది, సో సుప్రీంకోర్టు హైకోర్టు ఒప్పుకోవట్లేదని తెలిసింది. కానీ అక్కడ మభ్యపెట్టి మాయ చేసి కళ్ళకు గంతలు కట్టి ఒక బిల్డింగ్ ప్యాలెస్ కట్టాలనుకున్నారు, కట్టారు. సో అధికారంలో ఉన్నారు కాబట్టి దానిలో ఉన్న తప్పులేంటి, అది ఎంత విలాసంగా కట్టారు, ఎంత హుందాగా కట్టారు, ఎంత భారీగా ఖర్చు పెట్టారనేది తెలియదు ఎవరికి కూడా, బయట బయట ప్రపంచానికి తెలియదు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయారు, ఆ బయట ప్రపంచానికి ఆ ప్యాలెస్ తెలిసిపోయింది. ఆ కమోడ్ ఏంటి, ఆ బాత్రూమ్ ఏంటి, ఆ బెడ్రూమ్ ఏంటి, ఆ రూములు ఏంటి, అక్కడ వ్యవహారం మొత్తం బయట ప్రపంచం కల్లారా చూసేసింది. అంత భారీగా ఖర్చు పెట్టి ఆ పేదల ముఖ్యమంత్రి, పేదల పెన్నిది అది ఇది అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు అది కట్టుకున్నారు. సో తప్పు బయటకు వచ్చింది, బయట పడింది. అలాగే లిక్కర్ లిక్కర్ విషయంలో చాలా పెద్దలు తప్పు అంటే మనందరికీ తెలుసు, ఏదో తప్పు జరుగుతోంది అని మనకు తెలుసు, గత మూడేళ్ళ నుంచే తెలుసు, గత రెండేళ్ల నుంచే తెలుసు. కానీ ఆ తప్పు ఏంటనేది బయటకు బయటకు రావట్లేదు. రుషికొండ ప్యాలెస్ విషయంలో వచ్చింది. ఇప్పుడు రెండోది మద్యం విషయంలో కూడా అంతే, అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా తెలుసు, మద్యం విషయంలో ఏదో తప్పు జరుగుతోంది, మద్యం క్వాలిటీ ఉండట్లా, ఊరుకూరికే ధరలు పెంచేస్తున్నారు, ప్లస్ బెల్ట్ షాపులు లేవంటున్నారు కానీ ఊర్లో వైసీపీ నాయకులు బ్లాక్లో అమ్మే అమ్మేస్తున్నారు, ఏదో జరుగుతోంది. ఎంత పెద్ద మంచి బ్రాండ్ కొంటున్నా సరే క్వాలిటీ బాగోట్లేదు, చీప్గా ఉంటుంది, ఇలా కొన్ని బ్రాండ్లు దొరకట్లేదు, కొత్త కొత్త బ్రాండ్లు వస్తున్నాయి. సో ఏదో పెద్ద తప్పు జరుగుతోంది, మనకు తెలియని తప్పు జరుగుతోంది అని అందరూ అనుకున్నారు. కానీ ఆ తప్పులు ఏంటి, ఏ విధంగా తప్పులు చేశారు, ఏ విధంగా అవినీతి చేశారు, ఏ విధంగా మోసం చేశారు, ఏ విధంగా మభ్యపెట్టారు అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు వాసుదేవ్ రెడ్డి గారుని ఆల్రెడీ అరెస్ట్ చేయడానికి రెడీ అరెస్ట్ చేశారు. తర్వాత ఆయన దగ్గర బంగారం, కిలోల కొద్ది బంగారం గుర్తించారు, కొన్ని కీలకమైన దస్త్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఆ దస్త్రాల ద్వారా మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వాళ్ళ ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరి వ్యవహారం బయటకు వస్తుంది. అంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేస్తున్నారు అనేది మాత్రమే మనకు తెలిసింది, కానీ ఏ విధంగా తప్పు చేశారు, ఎంత మేరకు తప్పు చేశారు, దాని విలువ ఏంటి, దాని మూల్యం ఏంటి అనేది తెలియదు. ఇప్పుడు అధికారం కోల్పోయారు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. అలాగే ఇసుక విషయంలో, గ్రానైట్ విషయంలో, విద్యుత్ కాంట్రాక్టుల విషయంలో, షిరిడి సాయికి వీళ్ళకి ఉన్న బంధం విషయంలో, ఆ ఇండోసోల్కి వీళ్ళకి ఉన్న బంధం విషయంలో ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి.
One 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 by one one by one అన్నీ కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. సో ఆ బయటకు వచ్చినప్పుడు జనం మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడుకుంటారు? ఏం మాట్లాడుకుంటారు? చీప్గా మాట్లాడుకుంటారుగా. అసలు ప్రతిపక్ష నేతగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లేరు. ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, మాజీ సీఎం అండ్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష హోదాలో కూడా లేరు. ఆయనకేమీ ప్రోటోకాల్ లేదు. సో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడానికి ప్రభుత్వం ఏమీ వసతులు సౌకర్యాలు కల్పించాల్సిన పని లేదు, క్యాబినెట్ ర్యాంక్ కల్పించాల్సిన పని లేదు, ఎస్కార్ట్ ఇవ్వాల్సిన పని లేదు. ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి అంటే ఫలితం రూపంలో పరువు పోయింది, చావు దెబ్బ తగిలింది. ఇప్పుడు ఒక్కొక్క తప్పు ఒక్కొక్క తప్పు బయటకు వస్తున్న కొద్దీ జనం మా దాన్ని చర్చించుకుంటున్న కొద్దీ, ఇప్పుడు కొత్త టాపిక్ కొనుక్కోండి, ఏముంది ఈ టీడీపీ వాళ్ళు కావాలని అవన్నీ బయటకు తీసుకొస్తారనుకోండి, కొత్త టాపిక్ అయితే. కానీ ఇవి కొత్తవి కాదు. రిషికొండ ప్యాలెస్ విషయం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మన నోట్లో నానుతోంది. మద్యం విషయం కూడా మన నోట్లో నానుతోంది. ఇసుక, గ్రానైట్ అన్నీ మన నోట్లో నానుతున్నాయి. అంటే మన మన మైండ్లో ఆల్రెడీ ఇవన్నీ ఉన్న అంశాలే. ఫ్రెష్గా మన మైండ్లో ఏదైనా అంశాన్ని చొప్పిస్తే అప్పుడు మనం నమ్మమేమో, ఏముంది ఈ టీడీపీ వాళ్ళు కావాలని అలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన అంత తప్పు చేసి ఉండరులే అని అనుకుంటామేమో ఫ్రెష్ అయితే, ఫ్రెష్ టాపిక్ అయితే. కానీ ఇవేమీ ఫ్రెష్ కాదు, ఇవన్నీ ఆల్రెడీ కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ మాట్లాడుకుంటున్నవే కాబట్టి నమ్ముతారు. ఎస్ మేము అనుకుంటూనే ఉన్నాం ఈ తప్పు జరిగింది, ఎస్ జరిగింది, ఇప్పుడు ఇదిగో ఇప్పుడు బయటకు వచ్చింది అని నమ్ముతారు, నమ్ముతున్నారు కూడా. అందుకే రుషికొండ ప్యాలెస్ అంత వైరల్ అయింది, జాతీయ జాతీయ స్థాయిలో వైరల్ అయింది. దాని విషయాన్ని వైసీపీ వాళ్ళు ఎంత కవర్ చేసుకుందామన్నా కవర్ చేసుకోలేకపోతున్నారు. అది కవర్ చేసుకుంటున్నారు, కావాలని చెప్తున్నారు, మభ్యపెట్టడానికి ట్రై చేస్తున్నారని తెలిసిపోతుంది. అలా చాలా ఉన్నాయి అంశాలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా ఉన్నాయన్నమాట. పరువు పోయేలా తప్పులు చేశారు. ఉన్న పరువే కొంచెం, ఆల్రెడీ ప్రజలు ఓట్ల రూపంలో తీసేశారు ఆ పరువుని. ఇప్పుడు కూడా అన్నీ బయటకు వస్తున్న కొద్దీ ఇంకా పోతుందన్నమాట. Thank you.